పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మహామహిమ కలిగిన తండ్రి, సర్వశక్తివంతుడా, అద్భుతకారుడా, శక్తి సంపన్నుడా, ప్రేమమయుడా, ఓ యేసుక్రీస్తు ప్రభు, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక ప్రభు. ఈరోజు మీరు మాకు అనుగ్రహిస్తున్నటువంటి పవిత్రమైనటువంటి మీ సువిశేష వాక్యాలను మేము విని ధ్యానించుకొని ఆ వాక్యాల గూఢార్థాన్ని గ్రహించి మీరు మీ యొక్క అద్భుత శక్తిని కేవలం క్రైస్తవులకే కాకుండా మిమ్మల్ని విశ్వసించిన ఎటువంటి వారికైనా సరే వారు మీ యొక్క అద్భుత శక్తులను సవిచూడగలరనే సత్యాన్ని ఈరోజు మాకు మీ పవిత్ర వాక్యాల ద్వారా తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు ప్రభు. ఈ మీ పవిత్ర వాక్యాల ద్వారా ఈ మీ పవిత్ర వాక్యాలు వింటున్న ప్రతి బిడ్డ, ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి మీలో అద్భుత శక్తిని చూడగలిగే విధంగా, వాళ్ళు కూడా ప్రేరేపించబడే విధంగా మా అందరిపైన, ఈ వాక్యాలు వింటున్న ప్రతి బిడ్డ పైన మీ ఆత్మీయ శక్తిని, పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని కుమ్మరించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మిమ్ము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇదిగో ఈరోజు మనకు మన ప్రభు అయిన దేవుడు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యాలు ప్రార్థనలో చెప్పుకున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క అద్భుత శక్తి ఒక్క క్రైస్తవులకే కాదు, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వారిని విశ్వసించిన ఎటువంటి వ్యక్తి అయినా సరే, ఏ మతస్థుడైనా సరే, ఏ దేశస్థుడైనా సరే, దేశము, మతము, జాతి తారతమ్యము లేకుండా అందరూ వారి యొక్క అద్భుత శక్తిని చూడగలరనే గొప్ప సత్యాన్ని ఈరోజు వారి యొక్క సువిశేషం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. అదేమిటంటే, మనం మార్కు గారి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం నుంచి 30 వరకు, 30 వచనం వరకు చదువుకుంటే మనకు దీనిలో అర్థమయ్యే సత్యం ఒకటి ఉంది. అదేమిటంటే, ఒక గ్రీసు దేశస్థురాలు తన యొక్క కుమార్తెకు పట్టిన దెయ్యాన్ని దేవుని ముందు విశ్వాసంతో వేడుకొని ఆ దెయ్యాన్ని నుంచి తన యొక్క కుమార్తెను విడిపించుకోవాలని ఎంతో తాపత్రయంతో, ఆతురతోటి, గొప్ప విశ్వాసంతో వచ్చింది. ఆ వచ్చిన విధానము, యేసుక్రీస్తు ప్రభుని అడిగిన విధానము, యేసుక్రీస్తు ప్రభువు చెప్పినటువంటి సమాధానము, యేసుక్రీస్తు ప్రభువు అన్నటువంటి మాటలకు ఆమె ఏ విధంగా ప్రతిస్పందించింది, ఏ విధంగా తన యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరచుకుంది మనం ఈ వాక్యాలు చదువుతాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అవేంటో మనం చదివి తెలుసుకుందాం. విదేశీ స్త్రీ విశ్వాసము. అప్పుడు ఆయన ఆ స్థలమును వీడి తూరు సీదోను ప్రాంతమునకు వెళ్ళెను. ఆయన ఒక గృహమును ప్రవేశించి అచ్చట ఎవ్వరికీ తెలియకుండా ఉండవలెను అని ఆలోచించి ఒక ఇంట ఉండెను. కానీ అది ఆయనకు సాధ్యపడలేదు. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయన్ని గూర్చి విని వచ్చి ఆయన పాదములపై పడెను. దయ్యము పట్టిన తన కుమార్తెను స్వస్థపరప ప్రార్థించెను. ఆమె గ్రీసు దేశస్థురాలు, సిరోఫెనిషియాలో పుట్టినది. అందుకు యేసు, పిల్లలు మొదట తృప్తి చెందవలెను, పిల్లల రొట్టెను తీసి కుక్క పిల్లలకు వేయుట తగదు అని పలికెను. అప్పుడు ఆమె, అది నిజమే స్వామి, కానీ పిల్లలు పడవేయు రొట్టె ముక్కలను భోజనపు బల్ల క్రింద ఉన్న కుక్క పిల్లలను తినును కదా అని బదులు పలికెను. అందుకు ఆయన, నీ సమాధానం మెచ్చదగినది, నీ కుమార్తె స్వస్థ పొందినది, ఇక నీవు పోయిరమ్ము అని చెప్పెను. అంతటా ఇంటికి వెళ్ళి దయ్యము వడిలిపోయినందున తన కుమార్తె ప్రశాంతముగా పరుండియుండుటను ఆమె చూచెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తు మీకు స్తుతి కలుగును గాక. ఆమేన్. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ముందుగానే చెప్పుకున్నట్టుగా ఇక్కడ విదేశీయ స్త్రీ అనగా గ్రీసు దేశస్థురాలు. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేం ప్రాంతానికి, యూదయ దేశానికి సంబంధించినటువంటి ప్రభు వ్యక్తి. మన ప్రభు అయిన దేవుడు ఆ ప్రాంతంలో ఉన్నాడనే విషయాన్ని విన్నటువంటి ఈమె ఎంతో విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి అడిగిన విధానాన్ని మనం ఇప్పుడు విన్నాం. అయ్యా, నా బిడ్డకు దయ్యం పట్టింది, విడిపించండి అని అడగగానే యేసుక్రీస్తు ప్రభువు ఏమన్నారో మనం చదివాం. వాస్తవానికి ఆ మాటను ఎవరైనా వింటే చాలా కోపగించుకుంటారు, చాలా విమర్శిస్తారు. ఏమని, ఇదేంటి, ఈయనను అందరూ దేవుడు దేవుడు అంటారు, నేను ఎంతో ఆశతోటి, ఎంతో ఆతృతతోటి, ఎంతో విశ్వాసంతో ఈయన దగ్గరకు వచ్చి నా కుమార్తెను దెయ్యం బారి నుంచి విడిపించుకోవాలని ఎంతో ఆతృతతో వస్తే, ఇదేంటి నన్ను కుక్క పిల్లలా వచ్చాడు, పైగా నన్ను కుక్క పిల్లలు తిన్నటువంటి రొట్టె ముక్కలను తినమంటాడేంటి అని ఎంతో కోపంతో విమర్శించుకుంటూ వెళ్ళేవాళ్ళు. అదే మనమైతే మనం కూడా అదే పని చేసేవాళ్ళం. కానీ ఈమె తన యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరచుకుంది. ఎంత ఆతురతతో అక్కడికి వచ్చిందో వ్యక్తపరచుకుంది. యేసుక్రీస్తు ప్రభువు పెట్టినటువంటి పరీక్షకు నెగ్గింది, పరీక్షను నెగ్గింది. ఏంటో పరీక్ష అంటే, కేవలం యేసుక్రీస్తు ప్రభువు ఆమె యొక్క విశ్వాసాన్ని బలపరిచి, ఇదిగో ఈనాడు ఈ వాక్యాలు వింటున్నటువంటి హైందవులు, క్రైస్తవేతరులందరూ తెలుసుకునే సత్యాన్ని ఈనాడు ఈ యొక్క స్త్రీ ద్వారా తెలియజేస్తున్నారు. ఏంటో సత్యం అంటే, ఇదిగో ఈమె హైందవురాలైనప్పటికీ విదేశీయురాలైనప్పటికీ విశ్వాసంతో దేవుని దగ్గరకు వస్తే ఆయన ఎన్ని ప్రశ్నలు వేసినా, ఎన్ని పరీక్షలు పెట్టినా తప్పనిసరిగా ఆ యొక్క విశ్వాసులు నెగ్గగలరు, కేవలం విశ్వాసం ఉంటే అనే సత్యాన్ని ఈనాడు మనకి ఈ యొక్క స్త్రీ ద్వారా తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆమెను లేక ఆమె యొక్క జాతిని, ఆమె గ్రీసు దేశస్థురాలు కాబట్టి ఆ యొక్క జాతిని అంతటినీ యేసుక్రీస్తు దేవుడు కుక్క పిల్లలా పోల్చాడు. ప్రత్యేకంగా ఆమెను ఒక కుక్క పిల్లలా పోల్చారు. ఇక్కడ పిల్లలు అంటే ఇజ్రాయెల్ పిల్లలు అని అర్థం, ఇజ్రాయెల్ ప్రజలు అని అర్థం. ఇక్కడ భోజనము అంటే లేక రొట్టె ముక్కలు అంటే యేసుక్రీస్తు యొక్క వాక్యాలు లేక మరియు ఆయన యొక్క అద్భుత క్రియలు అని అర్థం. అనగా దీన్ని బట్టి చూస్తే యేసుక్రీస్తు ప్రభువు కేవలం యూదయ జాతికి, ఇజ్రాయెల్ ప్రజలకు మాత్రమే మేలు చేయటానికని, వాళ్ళకు మాత్రమే అద్భుతాలు చేయటానికని, వాళ్ళు మాత్రమే రక్షించుకోవడానికి వచ్చారన్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ మాట్లాడారు. కానీ అదేమీ పట్టించుకోకుండా ఆమె యొక్క విధేయత ద్వారా, ఆమె తగ్గింపు తత్వం ద్వారా, ఆమె యొక్క ఆతృత, తన బిడ్డను బతికించుకోవాలి, దయ్యం నుంచి విడిపించుకోవాలనే ఆతృత ద్వారా ఎంతో విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభువు కోపం తెప్పించే మాటలు అన్నప్పుడు కూడా తగ్గించుకొని విధేయతతో తన విశ్వాసాన్ని వ్యక్తపరిచి యేసుక్రీస్తుని యొక్క మెప్పును పొందగలిగింది. అప్పుడు ఆమె యొక్క విశ్వాసాన్ని బట్టి, ఆమె యొక్క సమాధానాన్ని బట్టి యేసుక్రీస్తు దేవుడే ముగ్ధుడై ఇక ఆమెను వేరే విషయంలో వాదించకుండా ఉండకుండా ఉంటూ ఆమెకు తన బిడ్డ నుంచి ఆమెకు వరాన్నిచ్చి తన బిడ్డను స్వస్థపరిచాను, ఇక వెళ్ళు అని చెప్పగానే ఆమె ఎంతో విశ్వాసంతో తిరిగి ఇంటికి వెళ్ళింది. చూసింది, తన కుమార్తె దెయ్యం నుంచి విడగొట్టబడటను చూసి ఎంతో ఆనంద పొందిందని మనం చెప్పుకోవాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే ఈ యొక్క సంఘటన ఎవరి జీవితంలో జరిగింది? ఒక అన్యురాలు, విదేశీయురాలు, ఆమె జీవితంలో జరిగిన సంఘటన. అయితే ఈ సంఘటన మనం కూడా ఈ రోజుల్లో మనం కొన్ని సందర్భాల్లో పోల్చుకోవచ్చు.
కేవలం క్రైస్తవులు మాత్రమే దేవుని యొక్క విశ్వాసంలో ఉంటే అద్భుతాలు పొందుతారు, అద్భుతాలు చవిచూస్తారని కాదు. ఇక్కడ ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, ఎంతోమంది మన చుట్టూ ఉన్నటువంటి హైందవ సహోదరి సహోదరులు కూడా దేవుని యెడల విశ్వాసం ఉంచితే, యేసుక్రీస్తు ప్రభుల యెడల విశ్వాసం ఉండి ఆయన ప్రార్థన చేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభు యెడల ఆయన యొక్క దైవత్వాన్ని గుర్తించి ఆయన సన్నిధిని చేరి ఆయన యొక్క శరణు కోరితే ఎవరినైనా రక్షిస్తారు, ఎవరినైనా ప్రేమిస్తాడు, ఎవరికైనా అద్భుతాలు చేస్తాడనే సత్యాన్ని ఈ యొక్క వాక్యాల ద్వారా మనం తెలుసుకుంటాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇటువంటి అద్భుతమే. ఇదిగో నేను ఒక సంఘటన చెప్తాను, జరిగిన సంఘటన. ఇప్పుడు ప్రస్తుతానికి మేము ఉంటున్నటువంటి ఇల్లు తాడేపల్లిగూడెం మండలం, తాడేపల్లిగూడెం town, FC colony road number 7లో ఒక ఇంట్లో ఉంటున్నాం, అద్దెకి ఉంటున్నాం. అయితే ఒక సంవత్సరం క్రితం ఆ ఇంటికి సంబంధించినటువంటి యజమానులు ఇక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి ఒక 2 సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళు ఉన్న సమయంలో వాళ్ళు పూర్తిగా విగ్రహారాధకులు, హిందువులు. అయితే నేను ప్రార్థనకు వెళ్తున్న విషయాన్ని గుర్తించిన వాళ్ళు, నేను ప్రతిరోజు షాపుల వాళ్ళకి, హాస్పిటల్కి ప్రార్థన చేసి వస్తూ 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 కూడా వాళ్ళు చూసిన చూడకపోయినా, వాళ్ళు ప్రార్థనలో మొదట్లో ప్రార్థనలో పాల్గొనకపోయినా వాళ్ళు ఆ ఇంట్లోకి వచ్చిన కొత్తలో నేను వాళ్ళ యొక్క నా యొక్క బండి దగ్గర నించొని వారి కొరకు ప్రార్థన చేసేవాడిని. అది గుర్తించినటువంటి వాళ్ళు కూడా అయ్యా మాకు కూడా ప్రార్థన చేయమని వాళ్ళు ప్రార్థన చేస్తూ చేయించుకున్నారు. ఆ విధంగా వాళ్ళు ప్రార్థన చేయించుకోవటం అలవాటు పడ్డ తర్వాత వాళ్ళ కుటుంబంలో జరిగిన అద్భుతాలు ఎన్నో గొప్ప అద్భుతాలు జరిగాయి. ఒక 5 అద్భుతాలు జరిగాయి చెప్పాలంటే. గౌరవనీయులైన సోదరి సోదరులారా, ఏంటి అద్భుతాలంటే, మొట్టమొదటిగా ఆమె ప్రార్థన చేసుకుంటున్న సమయంలో నేను అత్త వారి యొక్క వాళ్ళు అత్త కోడలు ఉన్నారు, భర్త భార్యలు వాళ్ళు రెండు కుటుంబాలు అనగా కొడుకు కోడలు అత్త మామ ఉన్నారు. అయితే పెద్ద ఈ అత్త మామలు సారీ అత్త కోడలు చాలా ఆప్యాయతగా ఉండేవాళ్ళు, భక్తి విశ్వాసంతో ఉండేవాళ్ళు. వీళ్ళు ఒకరోజు నాతో ప్రార్థన చేసుకుంటూ ఆ యొక్క కోడలు గారు ప్రార్థన చేసుకున్న తర్వాత నేను వాళ్ళకి నుసుటి మీద సిలువ గుర్తు వేస్తాను. ఆ సిలువ గుర్తు వేస్తున్నప్పుడు ఆమె నా యొక్క చేతుల్లో సిలువ గుర్తు వెలుగుతోటి ప్రకాశించడం చూసింది. అప్పుడు ఎంతో అద్భుతం చూసినటువంటి ఆమె ఎంతో గొప్పగా యేసుక్రీస్తు దేవుని పొగుడుతూ, అయ్యా మీ యొక్క చేతుల్లో నేను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిలువను చూడగలిగానయ్యా, మీ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని నేను చూడగలిగానయ్యా అని ఎంతో సంతోషంతో ఆనందంతో తెలియజెప్పింది. అప్పటి నుంచి వారి కుటుంబంలో వాళ్ళు చవి చూసినటువంటి అద్భుతాలు. మొట్టమొదటి అద్భుతం ఏంటంటే, వాళ్ళు తన యొక్క కుమార్తెను అమెరికా పంపించుకోవాలని, అమెరికా పంపించుకునే వాళ్ళంటూ ఆ అమెరికాలో ఒక యూనివర్సిటీలో చదువుకుంటూ ఉద్యోగం చేయాలని ఆలోచనతోటి ఆ అమ్మాయిని అమెరికా పంపించాలని, వాళ్ళ కూతుర్ని అమెరికా పంపించాలని ఎన్నో ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం చేస్తున్న సమయంలో వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు వచ్చాయి. ఏంటి ఆ సమస్యలు అంటే, వారే అప్పు ఇచ్చినటువంటి వారిని తన యొక్క కుమార్తెను అమెరికా పంపించుకోవడానికి వాళ్ళ డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగిన సమయం అంతా వాళ్ళు ఎవరిని అడిగినా కూడా ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారా, మీరు ఎప్పుడు ఎప్పుడు అడిగితే అప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని వాళ్ళు కసురుకునేవాళ్ళు. వాస్తవానికి వాళ్ళ స్వగ్రామం అత్తిలి. అత్తిలిలో వాళ్ళ యొక్క బంధువులందరికీ చాలా డబ్బులు అప్పులు ఇచ్చారు. ఆ అప్పులు తీర్చమని వెళ్ళిన వాళ్ళంతా, అడిగిన వాళ్ళంతా చిరాకుగా కసురుకొని సమాధానం చెప్పేవాళ్ళు. వాళ్ళు తన యొక్క కుమార్తె అమెరికా పంపించుకోవడానికి రోజులు దగ్గరికి వస్తున్నాయి, సమయం దగ్గరకు వస్తుంది, వాళ్ళు ఆత్రుత పడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. అటువంటి సమయంలో నన్ను అడిగారు, అయ్యా ఇది పరిస్థితి, నాకు మా కొరకు ప్రార్థన చేయండి అయ్యా, మా కుమార్తెను అమెరికా పంపించుకోవాలనుకుంటున్నాం, యూనివర్సిటీ పరీక్షలు రాయాలి, ముంబైలో పరీక్షలు రాయాలి, దానికి సంబంధించినటువంటి కాగితాలకు సంబంధించి మొత్తం ఒక 15 లక్షల దాకా డబ్బులు అవుతాయ్యా, మాకు ఇవ్వాల్సిన వాళ్ళని అడిగితేనే వాళ్ళు చిరాకుగా పరాకుగా కసురుకొని డబ్బులు లేవని చేరించుకున్నారయ్యా, ప్రార్థన చేయండి అయ్యా అన్నారు. అప్పుడు నేను ప్రార్థన చేసి అమ్మ వాళ్ళ ధైర్యం చెప్పాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహపడవద్దు, మీ అమ్మాయి తప్పనిసరిగా అమెరికా వెళ్ళి తీరుతుంది, అది మా యేసయ్య చూసుకుంటారు అని చెప్పి ప్రార్థన చేశాను. ఆ ప్రార్థన చేసినటువంటి 3 రోజుల తర్వాత మరలా మరలా వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. మరలా నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తూ అదే ధైర్యం చెప్పేవాడిని, అమ్మ మీరేం ఇబ్బంది పడద్దు, తప్పనిసరిగా మీకు ఆర్థిక బలం కూడా దేవుడు ఇస్తాడని చెప్పాను. ఆ చెప్పిన తెల్లారి ఆ యొక్క ఇంటి యజమాని వాళ్ళ స్వగ్రామం అత్తిలి వెళ్ళి ఎంతో దిగాలుగా వాళ్ళ ఇంటి దగ్గర మంచం మీద కూర్చొని ఏంటి దేవుడు అనుకుంటూ మనసులో ఆయన బాధపడుతూ మదన పడుతూ కూర్చున్నాడంట. ఆ కూర్చున్నటువంటి ఒక గంటలో ఎవరైతే మొదట్లో మేము మా దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయిరా, ఎప్పుడు పడితే అప్పుడు వస్తే ఎక్కడ అని వ్యవసాయదారులు కాబట్టి అందరూ ఎప్పుడు పడితే అప్పుడు మాకు డబ్బులు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తారని కసురుకున్న వాళ్ళంతా హఠాత్తుగా ఒక్క రోజులో మొత్తం తీసుకొచ్చి 15 లక్షలు ఆయన చేతిలో పెట్టేశారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆశ్చర్యపోయాడు ఆయన. ఇంటికొచ్చి అదే సంభ్రమంతో భార్యకు తల్లికి చెప్పాడు. ఇక భార్య తల్లి పొందినటువంటి ఆనందం వర్ణనాతీతం. అంత ఆనందం పొంది నాతో ఆ సంతోషాన్ని పంచుకున్నారు. అయ్యా, యేసుక్రీస్తు యొక్క దీవెనలో మీ యొక్క ప్రార్థన మేము అనుభవిస్తున్నామయ్యా. ఇదిగో ఇది పరిస్థితి. ఇవాళ మొన్నటిదాకా ఎక్కడి నుంచి మాకు డబ్బులు వస్తాయిరా, ఎప్పుడు పడితే అప్పుడు అని కసురుకున్న వాళ్ళు ఇవాళ ఇదిగో ఒకేసారి 15 లక్షలు తీసుకొచ్చి మా వారి చేతులు తీసుకుని పోసారయ్యా. మా ఇదంతా మీ యొక్క ప్రార్థన బలం, యేసుక్రీస్తు యొక్క దీవెనయ్యా అని చెప్పారు. వాళ్ళు పూర్తిగా హైందవులు, హిందువులు.
ఉదయం లేస్తే పక్కన ఉన్నటువంటి దేవాలయాలకు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు. అటువంటి వారికి దేవుడు ఎంతో మేలు చేశారు. అది మొదటి అద్భుతం. రెండవ అద్భుతం ఏంటంటే, ఆ పాప అమెరికా వెళ్ళటానికి యూనివర్సిటీలో పరీక్షలు, ఎంట్రన్స్ పరీక్షలు ముంబైలో రాయాలి. ఆ ముంబైలో రాయటానికి, పరీక్షలు రాయటానికి వెళ్ళిందమ్మా. ఆ పాపను వాళ్ళ నాన్నగారు తీసుకు వెళ్ళారు. ఆ వెళ్ళిన రోజు నా చేత ప్రార్థన చేసుకున్నారు. అప్పుడు నేను ప్రార్థన చేస్తూ చెప్పాను, అమ్మా తప్పనిసరిగా అమ్మాయి పరీక్షలు పాస్ అవుతుంది, మీరేం భయపడద్దని ధైర్యంగా చెప్పాను, ధైర్యపడమని చెప్పాను. అదే రోజు సాయంత్రం పూట ఆ అమ్మాయి పరీక్షలు రాసిందంట. పరీక్షలు రాసి వాళ్ళ తల్లికి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ తల్లికి ఫోన్ చేసి, అమ్మ పరీక్షలు రాశాను, రిజల్ట్స్ కూడా వచ్చేసాయి, ఆన్లైన్ కదా అంతా, వెంటనే సంతోషకరమైనటువంటి వార్త చెప్పింది. అయితే ఆ రోజు నేను ఉదయం పూట స్కూల్కి వెళ్ళి మధ్యలో భోజనానికి 12 గంటలకు వస్తున్న, 12:30 సమయంలో వస్తున్న సమయంలో వాళ్ళు సంతోషంగా నా కోసం గేటు దగ్గర కాసుకొని కూర్చున్నారు, కాసుకొని ఉన్నారు. నన్ను చూసి గేటు తీసేసి అయ్యా అయ్యా అని సంతోషంగా పలకరించారు. ఏంటమ్మా, ఏంటి ఏంటి ఇంత సంతోషంగా ఉన్నారేంటి అని అన్నారు అని అడిగాను. అప్పుడు వాళ్ళు పట్టలేని ఆనందంతో, అయ్యా మీ ప్రార్థన బలం, యేసుక్రీస్తు యొక్క అద్భుత శక్తి, నా బిడ్డ పరీక్షలు పాస్ అయిందయ్యా, అమెరికా వెళ్ళటానికి అన్నీ సిద్ధం అయిపోయినాయ్యా అని ఎంతో గొప్పగా చెప్పారు. గౌరవనీయ సోదరి సోదరులారా, వాళ్ళ యొక్క కుటుంబం అనుభవించినటువంటి అంత అద్భుత శక్తులు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. ఇందువలన వాళ్ళు హిందువులు అయినప్పుడు కూడా విశ్వాసంతో వాళ్ళు అడిగినటువంటి ప్రతి ప్రార్థనను విషయాన్ని నేను ప్రార్థనలు పెడుతున్నాను, వాళ్ళు మేలు పొందారు. దాని తర్వాత వాళ్ళ యొక్క మేము ఉంటున్నటువంటి ఇంటి యజమాని వాస్తవానికి అతను సందీప్, అతనికి వివాహం అవ్వలేదు. అతను హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉద్యోగం చేస్తున్నాడు అమెరికా కంపెనీకి. అయితే అతనికి సుస్థి చేసింది, కడుపులో అల్సర్ పెరిగిందంట. ప్రార్థన చేయించుకున్నారు. ప్రార్థన చేసుకుంటే నేను చెప్పానమ్మా, సందీప్ గారికి మీరు ఎన్ని టెస్టులు తీసుకున్నా కూడా అన్నీ పాజిటివ్గా వస్తాయి చూడండి, 3 రోజుల్లో ఆయన తిరిగి వచ్చేస్తాడు, మన ఇంటికి వచ్చేస్తాడని చెప్పాను. ఆ చెప్పిన 3 రోజులకి కరెక్ట్గా ఆ మూడో రోజు ఆయన ఆ మొత్తం రిపోర్ట్లు తీసుకుని అన్నీ ఆరోగ్యంగా అన్నీ బాగానే ఉన్నాయని రిపోర్ట్లు తీసుకుని మరి వచ్చి సమాధానం చెప్పాడు ఆ తల్లికి. అది యేసయ్య వారికి ఇచ్చినటువంటి మరి యొక్క అద్భుతం. గౌరవనీయ సోదరి సోదరులారా, మనం ఇంకొక అద్భుతం ఏంటి, ఆ యొక్క సందీప్ గారు అన్నటువంటి మేము ఉన్నటువంటి ఇంటి యజమాని సందీప్ గారు, అతనికి వివాహం అవ్వలేదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, 30 సంవత్సరాల పైన అవుతుంది. ఈ యొక్క పిన్ని గారు, వీళ్ళు పిన్ని గారు అవుతారు, పిన్ని గారు నాన్నమ్మ గారు ఎంతో బాధపడుతున్నారు, ఎందువలన వివాహం అవ్వట్లేదని ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన చేసిన సమయంలో నేను నా ప్రార్థన చేయటం కాకుండా నేను వచ్చి, అమ్మ మీరేం ఇబ్బంది పడద్దు, సందీప్ గారు మంచి వ్యక్తి, అతనికి తగిన బిడ్డ భార్య దొరుకుతాను, నేను ప్రార్థన చేస్తాను వ్యక్తిగతంగా కూడా అని ఆ రోజు రాత్రి నేను ప్రార్థన చేసిన వ్యక్తిగతంగా జపమాలు చెప్పాను. అప్పుడు ఆ రాత్రి నాకు దేవుడు ఇచ్చినటువంటి స్వప్నంలో ఒక మంచి అందమైనటువంటి అమ్మాయి, సద్గుణం కలిగిన మంచి గుణాలు కలిగిన అమ్మాయి, సో అది ఈ యొక్క సందీప్ గారికి భార్యగా దొరుకుద్ది, భార్యగా ఉంటుంది, భార్య కాబడుతుంది, పెళ్లి అవుతుంది అని విషయాన్ని నాకు దేవుడు స్వప్నంలో చూపించారు. అదే విషయాన్ని తెల్లారి వాళ్ళకి చెప్పాను. వాళ్ళు చెప్పి వాళ్ళు చాలా సంతోషించారు. కాకపోతే కొంచెం లేట్ అయింది. ఎందుకు లేట్ అయిందంటే, వాళ్ళు నేను చెప్పాను కానీ వాళ్ళు హిందువులు కాబట్టి వాళ్ళ యొక్క ఆచార ప్రకారం ప్రతి విషయంలోనూ, ముఖ్యంగా పెళ్లి విషయంలో ఆలస్యం చేస్తూ వచ్చారు. ఎలాగా ఆ యొక్క పూజ దగ్గరికి వెళ్ళటం, ఈ పూజ దగ్గరికి వెళ్ళటం, జాతకాలు చూపించుకోవటం, నక్షత్రాలు చూపించుకోవటం, అది బాగలేదని, ఇది బాగలేదని, ఒకటి బాగుంటే ఇంకొకటి బాగలేదని అలా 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 తాత్సారం చేసుకుంటూ పొడిగించుకుంటూ 6 నెలల వరకు గడిపారు. అయితే ఈ 6 నెలల తర్వాత ఏమైంది, వీళ్ళు ఈ యొక్క మా ఇంట్లో యజమానులు వాళ్ళు వాళ్ళ స్వగృహానికి వెళ్ళిపోయారు, అత్తిలి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పెళ్ళి సందీప్ గారికి వివాహం చూడటానికి ఆపలేదు. వాళ్ళు మొట్టమొదటి ఇక చివరికి ఏం చేశారంటే భీమవరంలో ఒక సంబంధాన్ని చూశారంట. భీమవరంలో ఒక సంబంధం చూశారు. ఏ విధంగా అయితే నేను చెప్పానో లక్షణాలు ఆ అమ్మాయి అన్నీ అదే లక్షణాలు పుణికిపుచ్చుకున్నటువంటి అమ్మాయి భీమవరంలో సంబంధం కుదిరిందంట. ఆ విషయం మాకు ఎలా తెలిసిందంటే, మొన్న జనవరి నెలలో ఈ యొక్క సందీప్ గారి యొక్క సొంత మామగారు అనుకోకుండా జీవమాల దగ్గర మాకు కలిసి ఈ విషయం చెప్పారు. అయ్యా సందీప్ మాస్టారు, మీరు చెప్పినటువంటి ప్రకారమే మా పిన్ని గారు ఎంతో సంతోషంగా ఈ వార్తను మీకు చెప్పమన్నది. అక్కయ్య గారు అవుతుంది ఆమె. మా అక్కయ్య గారు ఈ విషయాన్ని మీకు ఎంతగానో చెప్పమన్నది, అందుకని నేను వచ్చానని ఎంతో ఆతృతతో చెప్పాడు. ఏంటి ఆతృత అంటే, మీరు ప్రార్థన చేసినటువంటి సందీప్ గారు, మీ యొక్క ఇంటి యజమాని అయిన సందీప్ గారికి మంచి సంబంధం కుదిరింది. మీరు చెప్పినటువంటి గుణగణాలు కలిగినటువంటి ఆ యొక్క అమ్మాయి కుదిరింది. 3 ఎకరాల పొలం పెడుతున్నారు. భీమవరంలో వాళ్ళ నాన్నగారు గొప్ప ఆఫీసర్ గారు, ఈ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఉద్యోగస్తురాలు. 3 ఎకరాల పొలం, ఒక ఇల్లు, మొత్తం కోటి రూపాయల కట్నం వచ్చే సంబంధం కుదిరింది అని వాళ్ళు ఎంతో సంతోషంగా చెప్పారు. మార్చి నెలలో మీరు కూడా తప్పనిసరిగా కుటుంబంతో సమేతంగా వివాహానికి రావాలని ఎంతో ఆతృతతో సంతోషంగా చెప్పారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది వీరి యొక్క కుటుంబంలో జరిగినటువంటి కొన్ని గొప్ప అద్భుతాలు. వీరు ఎవరంటే సాక్షాత్తు విగ్రహారాధకులు, హిందువులు. పొద్దున్న లేస్తే ప్రతి విషయంలోనూ, ముఖ్యంగా వాళ్ళ యొక్క గృహ యజమాని గారు ప్రతి విషయంలోనూ జాతకాలు చూసుకోకుండా ఇంటి నుంచి బయటకు వెళ్ళడు, తిథులు చూసుకోకుండా ఇంటి నుంచి బయటకు వెళ్ళడు. అటువంటి వాళ్ళ యొక్క ఇంట్లో ఆ యొక్క స్త్రీలు అడిగినటువంటి ప్రార్థనా శక్తి, ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు చేసినటువంటి గొప్ప అద్భుతం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అయితే దీంతో పాటుగా ఇంకొక అద్భుతం చెప్తాను. అదేంటంటే చిన్న పాప, అసలు మీరు ఆశ్చర్యపోతారు ఈ అద్భుతం వింటే. ఏంటా పాప అంటే, నేను పనిచేస్తున్నటువంటి స్కూల్లో ఒకరోజు ఏం జరిగిందంటే, నేను అసెంబ్లీ అయిపోయిన తర్వాత నా క్లాస్కి నేను వెళ్ళిపోయాను. అది రెండో పీరియడ్, 10 గంటల తర్వాత జరుగుతున్న నేను పాఠం చెప్తున్న సమయంలో ఒక యూకేజీ అమ్మాయి, హిందూరాలే, హిందూ బిడ్డే, యూకేజీ అమ్మాయి ఏడ్చుకుంటూ పైకి వచ్చేసింది. నా క్లాస్ దగ్గరకు వచ్చింది. క్లాస్లోకి వచ్చి ఏడుస్తుంది. క్లాస్ దగ్గరకు వచ్చి ఏడుస్తుంటే, "ఏంటి తల్లి, ఏంట్రా, why are weeping?" అని. I have taken the girl into my hands and I asked her affectionately, "What happened? Why are weeping, తల్లి? What happened? Did anybody scold you? Did any teacher beat you? Did your parent scold you?" అని ఎన్నెన్నో ప్రశ్నలు వేశాను. కానీ she did not answer any question, any of these questions. Finally, what she said was, "Sir, not all these things. I am suffering from stomach pain, sir. Please pray for me, sir" అని అడిగేసింది. అస్సలు ఆ మాట వినగానే నా యొక్క ఆనందం పరవశించిపోయింది. నా గుండె, నా ఆత్మ పరవశించిపోయింది. ఆనందానికి అవధులు లేకపోయింది. ఆశ్చర్యపోయాను. చంటి పాప, యేసుక్రీస్తు దేవుని యొక్క ఎడల ఆమెకు, ఆ పాపకున్నటువంటి విశ్వాసం. ఎందుకంటే నేను అసెంబ్లీని కూడా మన యొక్క ప్రార్థన చేస్తాను. తర్వాత ప్రత్యేకంగా పిల్లలు ఎవరైనా ఎటువంటి అనారోగ్యంగా వస్తే ప్రార్థన చేస్తాను. అది చూసింది ఆ పాప. వచ్చి, ఒక్కతే వచ్చి ఏడ్చుకుంటూ వచ్చి పైకి వచ్చి నా క్లాస్ దగ్గరకు వచ్చి ఎంతో విశ్వాసంతో, "Sir, please pray for me, I'm suffering from stomach pain" అని, with small sweet sweet voice. See, that is the greatness of God. I really felt the God's grace over the child. Then what did I do? Just I prayed. I prayed and I put on the way of the cross on her stomach. And I said, "My dear child, you are cured. You go happily and go to class" అని చెప్పి సంతోషంగా ఇంటి క్లాసు పంపించాను. Then what happened, you know, my dear friends? At the interval time, I went down to my office. When I was going to her office, her classroom was just in front of my office. Then I saw her playing and dancing with her friends in veranda. She has gone, God has cured her stomach pain early morning. So that's what the greatness of our Jesus Christ, miraculous blessings to, you know, irrespective of age. Then I felt this is what I could say about the greatness of God, miraculous, miraculous God of the Jesus Christ, my dear friends. Please believe the God of the God, only God, Jesus Christ. He is there to affectionately bless anyone else, irrespective of caste, creed, religion, age also. From that I understand, from the small child's faith over Jesus Christ, my dear friends. So సహోదరి సహోదరులారా, ఇది ఈరోజు మనకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన యొక్క పవిత్రమైనటువంటి వాక్యాల ద్వారా మనకు చెప్పే గొప్ప సత్యం.
ఆయన ప్రేమను అనుభవించాలంటే, ఆయన విశ్వాసంలో నువ్వు జీవించాలంటే, నువ్వు కేవలం యేసుక్రీస్తు దేవుడు అద్భుతకారుడు, నేను ఏది అడిగినా ఇవ్వగలడు అని ఎటువంటి వ్యక్తి అయినా సరే, ఏ వయసుతో సంబంధం లేదు, నువ్వు విశ్వసిస్తే చాలు, నువ్వు ప్రార్థన చేసుకుంటే చాలు అనే గొప్ప సత్యాన్ని ఈరోజు మనకు మన ప్రభువు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి మన సంగతి ఏంటి? ముఖ్యంగా క్రైస్తవులు అని చెప్పుకునే వారి యొక్క సంగతి ఏంటి? మనం హైందవులాగా అంత గొప్ప విశ్వాసంగా ఉంటున్నామా లేదా? ప్రత్యేకంగా ఈ స్త్రీలాగా గొప్ప విశ్వాసంతో ఉంటున్నామా లేదా? ఒక విషయం, దేవాలయంలో మరి విచారణ ఫాదర్ గారు కానీ ఎవరు చిన్న మీ మాట అంటే విమర్శించుకుంటూ వెళ్తున్నామా? ఆయన యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రతిరూపాలైనటువంటి గురువుల్ని, మత గురువుల్ని, బిషప్ గారిని, తర్వాత ప్రార్థన చేసే వ్యక్తుల్ని చిన్న మనం అనుకున్నది జరగట్లేదని విమర్శిస్తున్నామా? ఒకసారి ప్రశ్నించుకోండి. మరి మనం విమర్శిస్తున్న మనల్ని ఈ యొక్క హైందవురాలైనటువంటి ఈమెతో పోల్చుకుంటే ఈమె ఎంత గొప్ప స్త్రీ మనం అర్థం చేసుకోవాలి. ఆ చంటి పాప ఎంత గొప్ప స్త్రీ మనం అర్థం చేసుకోవాలి. హైందవులైనటువంటి ఆ కుటుంబ సభ్యులు ఎంత గొప్పవాళ్ళు, ఎంత గొప్ప విశ్వాసులు మనం అర్థం చేసుకోవాలి. ఆ విశ్వాసులు అయినటువంటి హైందవులు ఇక్కడ మన పవిత్ర బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ యొక్క హైందవ స్త్రీ విదేశీయురాలు, నేను చెప్పినటువంటి మేము ఉంటున్నటువంటి ఇంటి యజమానులు అయినటువంటి హైందవులు, ఆ చంటి పాప, యూకేజీ పాప అయినటువంటి హైందవ బిడ్డ ఎంత విశ్వాసంతో మేలును అద్భుత క్రియలను పొందారు మనం అర్థం చేసుకోవాలి. గౌరవనీయ సహోదరి సహోదరులారా, ముఖ్యంగా క్రైస్తవులను చెప్పుకునే విశ్వాసులారా, భక్తులారా, కాబట్టి మన యొక్క జీవితాల ద్వారా మన ప్రభువుని చాటి చెప్పుకునే భాగ్యాన్ని, వారి యొక్క అద్భుత శక్తిని మనం ప్రకటించుకునే అవకాశాన్ని మనకు కల్పించమని తండ్రి అయిన యెహోవా దేవుని ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పరలోకమునకు భూలోకమునకు అధిపతి అయిన ఓ సర్వశక్తివంతుడైన సర్వేశ్వర, అద్భుతకారుడా, స్వస్థ శక్తి సంపన్నుడా, మిమ్మల్ని విశ్వసించాలే కానీ ఏ మానవుడైనా సరే ప్రభువా, మీ ద్వారా అద్భుతాలు పొందని వ్యక్తి అంటూ ఉండడు. మీ యొక్క ప్రేమను పొందని వ్యక్తి అంటూ ఉండడు. మిమ్మల్ని, మీ యొక్క దైవత్వాన్ని అనుభవించినటువంటి వ్యక్తి అంటూ ఉండడు. ప్రభువా, ఈ గొప్ప సత్యాన్ని ఈరోజు మాకు మీ పవిత్ర వాక్యాల ద్వారా తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క వాక్యాలు వింటున్న ప్రతి బిడ్డ మీ యొక్క విశ్వాసాలకు వచ్చి మతంతో, కులంతో, వర్ణంతో, వయసుతోటి భేదం లేకుండా మీ యొక్క అద్భుత శక్తిని గుర్తించి మీ పవిత్ర సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకొని వారు కూడా మీ యొక్క అద్భుత శక్తిని చవిచూసే భాగ్యాన్ని ప్రసాదించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మిమ్ము బ్రతిమాలి ప్రార్థించుకుంటున్నాను తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవా దేవుడు మనందరినీ దీవించి వారి ప్రేమతో నింపుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.